అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అక్షయ తృతీయ కదా, ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అందరూ చక్కగా అక్షయ తృతీయకి పూజ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఎంతో కొంత బంగారం కూడా కొంతమంది అంటే ప్రతి సంవత్సరం కొనుక్కోవాలి కంపల్సరీ అనుకున్న వాళ్ళు కొనుక్కుని ఉంటారని అనుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు అక్షయ తృతీయకి బంగారం అంటూ నాకు తెలిసి కొనుక్కున్న తక్కువే. బట్ మా అమ్మగారు ఎప్పుడు ఒకటి చెప్పేవారు, సో అక్షయ తృతీయ రోజు ఏం చెయ్యాలి అని. ఈరోజు మీకు వీడియోలో చేద్దాం, షేర్ చేద్దాం. దాంతోపాటు ఒక ముఖ్యమైన పని చేశాను, అంటే చాలా సంతోషంగా ఉందన్నమాట. అక్షయ తృతీయ రోజు మనం ఏది చేస్తే అది అక్షయం అవుతుందంటారు కదా. సో నేను కూడా ఈరోజు చాలా మంచిది ఒకటి రెడీ చేసుకున్నాను. అది ఏంటని మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది, తప్పకుండా మీకు నచ్చుతుంది. అది అక్షయం అవ్వాలి, అలా నేను కూడా ఎప్పటికీ చేసుకునేలాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. దాంతోపాటు అక్షయ తృతీయకి మనం అసలు ఏం చేస్తాము ఏంటి అనేది ఈరోజు అంతా వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఎండలు బయట చెప్పాను కదా, నిన్న చాలామంది నల్ల టబ్బులు వద్దన్నారు కదా, సో నల్ల టబ్బులు రెండు పక్కన పెట్టేసి మళ్ళీ రెండు కొత్తవి అమెజాన్లో బుక్ చేశాను, వస్తాయి అవి. చాలామంది చెప్పారు నలుపు వద్దు అని చెప్పని, మీ అందరి మాట విని నలుపు రెండు నేను వాటర్ లిల్లీ వేస్తానని చెప్పానుగా, వాటికి యూజ్ చేసేస్తాను. మళ్ళీ ఇంకో రెండు కొత్త టబ్బులు కొన్నాను. సో నో వరీస్, ఇంకా నాకు టెన్షన్ లేదు. ఇంకా అక్కడ లేవు, వేరే చోటకి ఎండలో తిరగలేక తీసేసుకున్నాను అంతే, హ్యాపీ. సో ప్రస్తుతానికైతే ఇంకా జరుగుతున్నాయి కార్యక్రమాలు ఏంటి అనేది మీరు అన్నీ అప్డేట్ చూస్తూ ఉందిరు. కానీ ఈరోజైతే నేను ఎలా పూజ చేసుకున్నాను, ఏం ముగ్గు పెట్టాను, ఏం అక్షయ తృతీయ రోజున నేను మంచి పని ఏం చేశాను అన్నది మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. దానికన్నా ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయని వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. ఈరోజు సేమ్ అంటే ఈ శారీకి వచ్చినట్టుగా బ్యాంగిల్స్ వేసుకున్నాను, సేమ్ శారీలో ఉన్నట్టుగానే ఉన్నాయి. మొన్న చెప్పాను కదా సత్య దగ్గర తీసుకున్నాను అని చెప్పని, ఎగ్జాక్ట్ సేమ్ శారీలో ఏ కలరు ఎల్లో పింక్ ఉన్నాయో అదే కలర్ వచ్చింది. బ్యాంగిల్స్ అయితే మాత్రం నిజంగా చాలా బాగున్నాయి. నేను కొన్ని కొన్ని ఊడిపోయి చూసాను కానీ ఇవైతే అలాంటివి కాదు, క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. చూసారా, వేసుకుంటే అంటే పర్ఫెక్ట్ కలర్ ఒక్కొక్కసారి మనకు దొరకదు కదా, ఇందులో అయితే దొరుకుతాయి. అందుకని మళ్ళీ మీకు వేసుకున్నప్పుడు చూపెడదామని చెప్పని షేర్ చేశాను. బాగున్నాయి కదా బ్యాంగిల్స్. సో మనకి వీడియోలోకి వెళ్ళి ఏంటంది ఇవాళ చూసేద్దాం.
అక్షయ తృతీయ రోజు ఏం చేసినా అక్షయం అవుతుంది. అందరూ ఏంటంటే బంగారం కొనుక్కుంటే బంగారం మనకి అక్షయం అవుతుంది, ఇంకా ఎప్పుడు బంగారం కొనుక్కుంటాం అనేది ఒక కాన్సెప్ట్. కొంతమంది అలానే ఆలోచించి కొనుక్కుంటారు. బంగారం వెండు ఎంతో కొంత ఒక గ్రామో అర గ్రామో అయినా సరే ఇంటికి తెచ్చుకోవాలి, ఎందుకంటే అది లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి. కానీ శాస్త్రాల్లో ఎక్కడా అలా లేదుట. బంగ్ అక్షయం అవ్వడానికి మా అమ్మగారు ఎప్పుడు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినట్టు గుర్తు, చేసేది ఏ పనైనా కూడా అక్షయం అవ్వాలన్నట్టుగా ఊహించాలి తప్ప బంగారం ఒక్కటే కొనుక్కోవడం కాదు అని అనేవారు మా అమ్మగారు. అంటే నువ్వు ఇప్పుడు ఏదైనా ఒక మంచి పని చేద్దామని అనుకున్నావు, అది అక్షయం అయ్యేలా నీ ఆలోచన బాగుందనుకో, మంచిగా ఆలోచించావనుకో, అది అక్షయం అవుతుంది. సపోజ్ దేవుడికి ఏదైనా రామకోట రాద్దాం అనుకున్నావు, అది ఎప్పుడు రాస్తావు అంటే అక్షయం అవడం అంటే అది ఎక్కువగా మనకి మనం చేస్తూ ఉండడం ఆ పనిని. బ ఇప్పుడు బంగారం కొనుక్కుంటే ఎప్పుడు బంగారం ఎలా కొనుక్కుంటావు అనుకోవడం, అలాగే నువ్వు ఏదైనా రామకోట రాస్తాను, లేకపోతే ఏదైనా భాగవతం చదువుతావు అనుకున్నావు, లేకపోతే దేవుడి దగ్గర చక్కగా పూజ చేసుకుందాం అనుకున్నావు, ఎప్పుడు చేసుకుంటావు, లేకపోతే ఏదైనా కొత్తగా చదువుదామని మొదలుపెట్టావు, ఎప్పుడు చదువుకుంటావు, అలా ఆ విధంగా ఎక్కువ చెప్తూ ఉండేవారు మా అమ్మగారు. కొనుక్కుంటామంటే ఎప్పుడు నో చెప్పేవారు కాదు, కొనుక్కునే శక్తి వచ్చింది బట్ పట్టుపట్టి కొనుక్కోవడం కాదు, కానీ నిజంగా నువ్వు కొనుక్కోవాలనుకుంటే హ్యాపీగా కొనుక్కోండి, ఎందుకంటే ఎవరైనా సంతోషిస్తారు. బంగారం కొనుక్కున్నామంటే పిల్లలు సంతోషిస్తారు కదా, నో అయితే చెప్పరు కదా. కానీ దాంతో పాటు దానికన్నా ముందు మాత్రం చేసేది ఇది అని అన్నట్టుగా చెప్పేవారు అనమాట ఎప్పుడును. మా అమ్మమ్మ గారు కూడా అదే చెప్పేవారు. అందుకని ఇప్పుడు చాలా తర్వాత సంవత్సరాల తర్వాతే ఈ బంగారం కాన్సెప్ట్ అనేది వచ్చింది తప్ప అంతకుముందు బంగారం కొనుక్కోవాలని అసలు అంత లేదు. బట్ ఎనీహో చాలామంది కొనుక్కుంటూ ఉంటారు, అదేం తప్పు కాదు. నాకు అవకాశం వచ్చినా నేను కొనుక్కుంటాను. బట్ నేను ఎప్పుడూ ఆ దిశగా కొనుక్కోవాలి అప్పుడే అనుకోను. ఒక శ్రావణ మాసానికి మాత్రం నేను గట్టిగా పెట్టుకుంటాను. శ్రావణ మాసంలో మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత బంగారం కొనుక్కొని మాత్రం ఫిక్స్ అయిపోతాను. ఇంక ఇప్పుడు సర్లే వదిలేస్తాను. కానీ ఈరోజు లక్ష్మీదేవికి ఇష్టమైనవి అంటే ఆవిడ ఆవిడకి ఇష్టమైనవన్నీ మన ఇంటికి తెచ్చుకుంటే అది కూడా మనకు మంచిదేట. ముఖ్యంగా రాళ్ళ ఉప్పు. ఈరోజు నేను మామూలుగా జెప్టో కొట్టాను అనమాట, అందులో రాళ్ళ ఉప్పు తెప్పించుకున్నాను అనమాట. మంచిది కదా, లక్ష్మీదేవి సముద్ర గర్భం ఉద్భవించింది కాబట్టి ఉప్పు లక్ష్మీదేవికి చిహ్నంగా ఉంటుంది కదా అని చెప్పని, అమ్మవారే సాక్షాత్తు ఉప్పులో ఉంటుంది కాబట్టి అని చెప్పి నేను వాళ్ళ ఉప్పు తీసుకున్నాను. చాలామంది అలా చేస్తారట, ఉప్పు తెప్పించుకుంటారట. లేకపోతే దానం, మనం ఏం తెప్పించుకున్నాం అనే దానికన్నా మనం ఏదైనా దానం ఇస్తే అది ఇంకా దాని ఫలితం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అనుకోకుండా ఈరోజు నేను కూడా ఒక చిన్న దానం చేసుకున్నాను, కానీ మనసులో ఉంది పొద్దున్న నుంచి ఏదైనా ఒకటి చేద్దాము ఏదైనా ఒకటి చేద్దాము అని. ఎందుకంటే మా యాక్చువల్గా నేను కుండ తెచ్చుకుని మంచినీళ్ళు దానం ఇస్తే మంచిది కదా, సమ్మర్ కదా, ఒక కూజా కొని మా సెక్యూరిటీ ఉంటారు మా మెయిన్ గేట్ దగ్గర, రెండు గేట్లు ఉంటాయి, రెండు గేట్ల దగ్గర సెక్యూరిటీ ఉంటారు అనమాట. సో ఒక చోట పెడితే ఎవరైనా కొరియర్స్ వచ్చినా ఎవరైనా మంచినీళ్ళు తాగుతారేమో కుండ ఇద్దామా అని ఫిక్స్ అయ్యాను యాక్చువల్గానే. కొన్ని రెండు మూడు రోజులు అనుకుంటున్నాను మనసులోను. పొద్దున్న నుంచి పని అయ్యి పూజ అయ్యి అన్నీ అయ్యేసరికి లేట్ అయిపోయింది. నేనేమి ఇవ్వలేకపోతున్నాను, ఎండలో ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను, ఏదో హడావిడిగా ఉన్నాను కదా అని చెప్పని అయ్యో ఇచ్చుంటే బాగుండేది మనసులో అయితే ఉంది. బట్ అది ఇవ్వలేకపోయాను అనమాట, ఇప్పటివరకు అయితే ఇవ్వలేకపోయాను నేను. బట్ దాంతోపాటు ఇంకొక చిన్న మంచిదైతే చేశాను. మనం ఇంకొకటి కూడా దానం కూడా ఇవ్వచ్చు కదా, అది అనుకోకుండా చూసారా మనసులో మనకు ఒకటి అంటే గొప్పని కాదు, ఒక ఆలోచన మంచిది వస్తే భగవంతుడు దానికి ఏదో ఆచరణ కొంచెం చూపిస్తాడు అనడానికి నిద నిదర్శనమైంది అది.
మామూలుగా దీపారాధన చేసుకుని ఇవాళ మంచిగా మల్లెపూలు పెరట్లో రెండు పక్కల పూస్తుంది అనమాట. అమ్మవారికి చక్కగా మల్లెపూలతోటి పూజది చేసుకున్నామట. లక్ష్మీనారాయణను పూజించాలి ఇవాళ. నాకు అలాగే కుబేర దీపం ఉంది, అది పెట్టుకున్నాను. అంటే కుబేరుని ఎక్కువ పూజిస్తారు ఇవాళ, కానీ లక్ష్మీనారాయణని పూజిస్తే మంచిదని అమ్మ చెప్పారు. అందుకని నేను ఇద్దరిని ఎలాగో ఉన్నారు కదా నాకు స్వామి అమ్మవారిద్దరును, వాళ్ళిద్దరికీ చక్కగా మల్లెపూలన్నీ చక్కగా పూజ అది చేసుకున్నాను. మల్లెపూలంతా అలంకరణ చేసుకున్నాను. మొత్తం పూజ గదంతా మల్లెపూల సువాసనతోటే ఉన్నట్టుగా ఉంది భలే. ఇద్దరు స్వామి అమ్మవారు ఇద్దరు చక్కగా మల్లెపూల సువాసనలో చక్కగా సేద తీరుతున్నట్టుగా అనిపించారు. మొత్తం మూసేసినట్టుగా చేశాను. ఆ తర్వాత పాపం వాళ్ళిద్దరికీ కనిపించాలి కదా, మనం చూడాలి అంటే కనిపించాలి కదా అని చెప్పి మళ్ళీ పూలన్నీ సర్ది ఇద్దరిని కొంచెం బయటికి కనిపించేలాగా అరేంజ్ చేశాను అనమాట. పక్కకు కొంచెం జరిపి చేశాను. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైనవి ఏంటంటే గవ్వలు. మనం ఈరోజు తెచ్చుకుంటే మంచిది. ఉప్పు, గవ్వలు, కుండ, మంచినీళ్ళ కుండ తెచ్చుకోవచ్చు, లేకపోతే తెల్ల ఆవాలు మంచివట. అంటే వీటన్నిటిలో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది కాబట్టి ఏదైనా ఒక వస్తువు ఇంటికి తెచ్చుకుంటే మంచిదని అన్నారు. నా దగ్గర ఆల్రెడీ తెల్ల గవ్వలు ఉన్నాయన్నమాట. అవి అమ్మవారి దగ్గర పెట్టుకుందాం అని చెప్పని కవర్ ఓపెన్ చేసి వాళ్ళ అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. అలాగే ఎప్పుడో తెచ్చుకున్నవి యాక్చువల్గా తెల్ల గురువింద గింజలట, ఇవి కూడా చాలా మంచివట, అమ్మవారికి చాలా ఇష్టమట. నా దగ్గర చాలా మంగళకరమైన వస్తువులు ఉన్నాయి. ఇంతకుముందు ఎప్పుడో నేను శంఖం అన్నీ తెచ్చుకున్నవి, చామరం ఒక వీడియో షేర్ చేశాను. అవి కూడా తీసుకొచ్చి తెల్ల గురువింద గింజలు కూడా అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను అనమాట. పూజ గదిలో పెట్టుకుంటే మంచిదని చెప్పని. అలాగే ఈరోజు చెప్పాను కదా, ఏది చేసినా అది అక్షయం అవుతుంది. దేవుడి స్తోత్రాలు ఏదైనా చదువుకుంటే ఎప్పుడు చక్కగా చదువుకుంటూ ఉంటాం మనం. ఈరోజు అందరికీ కొంతమంది కొంతమందికి పిలుపులు పిలుద్దాం అని అనుకున్నాను అనమాట. ఎందుకంటే అది కూడా మంచిదే కదా, ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. ఎప్పుడు శుభకార్యం జరిగే అదృష్టం మనకు ఉంటుందనే కదా ఉద్దేశం, అంతకన్నా వేరేదేం కాదు కదా. అందుకని ఈరోజు కొంతమందిని పిలుద్దాము ఫంక్షన్కి, అదే ఇంట్లో శుభకార్యం ఉంది కదా అని చెప్పని అనుకున్నాను.
వందే వందారు మందారమిందిరానందకందరం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకురాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగరీలా మాంగళ్యదాసును మమ మంగళదేవతాయాః.
ఆ తర్వాత చక్కగా నోటికి వచ్చినవి అంటే రోజు చదువుకునేవి కొన్ని ఉంటాయి కదా, అవన్నీ చదువుకుని మామిడి పండు ఉంటే ఒక మామిడి పండు నైవేద్యం పెట్టాను అంతే. ఈ ఎండలకి ప్రసాదం చేసి ఏదైనా చేసే అంత ఓపిక లేదు, అందుకని పండుతో మాత్రమే సరిపెడుతుంది. ఎందుకంటే చాలా అప్పటికే నాకు లేట్ అయిపోయి నీరసం వచ్చినట్టు అవుతుంది. మెల్లగా అందరూ వెళ్ళిన తర్వాత పని చేసుకుని అన్నీ చేసుకునేసరికి లేట్ అయిపోతుంది. అతనికి ప్రసాదం చేసే ఓపిక ఉండట్లేదు. స్వామి అర్థం చేసుకుంటారులే అని చెప్పని పండు మాత్రం నైవేద్యం పెట్టి హారతి అది ఇచ్చాను. అనుకోకుండా ఏంటంటే ఈరోజు చెప్పానుగా స్టార్టింగ్లో మీకు ఒక మంచి పని అని చెప్పని, ఈరోజు పసుపు కుంకలు ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? అసలు నేను ఈ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు మా వదిన వెంటనే అంది, వదిన నువ్వు రిలాక్స్ అయిపో, పసుపు కుంకుమలు నేను చూసుకుంటాను అని చెప్పింది. ఇంకా నాకు అబ్బా కొండంత భారం అయిపోయినట్టు. ఎందుకంటే పసుపు కుంకలు నాకు మంచివి ఎక్కడ దొరుకుతాయి నాకు ఐడియా లేదు అసలు. మా కాకినాడలో ఉంటుంది మా వదిన, మాడపడి తెలిసిందే కదా. తనంది నీకు నేను మంచి క్వాలిటీ పురమాయిస్తాను. ఎన్నో సంవత్సరాల నుంచి మా అత్తయ్య గారు వాళ్ళు పెళ్ళైనప్పటి నుంచి ఒక షాప్ ఉందనమాట, శ్రీను గారి షాప్ అని చెప్పని అందరూ అక్కడే కొంటాము. లక్ష పసుపు కొమ్ముల నోము కానీ, మామూలుగా పసుపు కుంకలు కైలాస గురుణము కానీ ఆయన హోల్సేల్ డీలర్ అనమాట, అక్కడిని తెప్పించుకుంటాము. అది మాత్రం నేను తెస్తాను, నువ్వు మిగతావి ఏమైనా ఉంటే ఏర్పాటు చేసుకోంది. తప్పకుండా అని చెప్పి మా అన్నయ్య గారి దగ్గరుండి వెళ్ళి అతని వాళ్ళందరికీ మాట్లాడి, ఇలా హైదరాబాద్లో మా చేసుకుంటుంది మా అమ్మాయి, మీరు మంచి క్వాలిటీ పంపించాలి, నెంబర్ వన్ క్వాలిటీ పంపించారంటే అయ్యో తప్పకుండా అండి అని చెప్పని ఆయన చేశారనమాట. ఈరోజు ఏంటంటే అక్షయ తృతీయ కదా, మంత్రి మంచి రోజు అని చెప్పని ఆయన పసుపు కుంకుమ కొమ్ములు ఆడతానని చెప్పారు. నేను పసుపు కొమ్ములు కొని ఆడమని చెప్పాను అనమాట. డైరెక్ట్గా పసుపు కుంకుమ కాకుండా కొంట కొని ఆడమని చెప్పాను. అందుకని ఆయన కొని పసుపు కొమ్ములు అంటే యాక్చువల్గా వాళ్ళ దగ్గర ఉంటాయి డీలర్స్ కాబట్టి చాలామంది మనకి మనం ఇండియా నుంచి ఎక్కడికైనా ఆయన పంపించేలా ఉన్నారు. అంటే కొంచెం పెద్దది అనమాట వాళ్ళది. సో అందుకని అమ్మ ఈరోజు ఆడతాను అంటే అయితే వీడియో కాల్ చేయండి ఒకసారి, నేను చూస్తానండి మీరు అంటే ఎలా ఉంది ఏంటంటే. మన సబ్స్క్రైబర్స్ కూడా ఎవరైనా కైలాస గురుణం చేసుకున్నప్పుడు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, మంచి నెంబర్ వన్ క్వాలిటీ పసుపు కుంకుమ కావాలనుకున్నప్పుడు ఎవరికైనా యూజ్ అవుతుంది నెంబర్ ఇస్తే అని అనిపించి ఇవా ఆయనతో చెప్పాను అనమాట. ఇలా మా వాళ్ళకి చెప్తానండి నేను ఇలా మీ దగ్గర తీసుకున్నానంటే అయ్యో తప్పకుండా చెప్పండి అమ్మా, మీలాగా నలుగురు ఎవరైనా చేసుకుంటారు అని అన్నారు ఆయన. సో అందుకని మీకు కూడా ఆ విషయం షేర్ చేయాలనిపించింది. సో మంచి రోజు అక్షయ తృతీయ రోజు పసుపు కుంకాలు ఇచ్చుకునే, అంటే ముందు ముందు ఇచ్చినా కూడా ఈరోజు ఆ పనికి శ్రీకారం చుట్టారు కాబట్టి ఎప్పుడు ఇలా శుభకార్యం చక్కగా ముత్తైదులందరికీ పసుపు కుంకుమ ఇచ్చుకునే అదృష్టం కలగాలని మనస్ఫూర్తిగా నేను సంతోషంగా అనిపించింది. నేను అది మీకు కూడా షేర్ చేయాలనిపించింది అనమాట. ఇదే వాళ్ళ షాప్ అట. పొద్దున్న ఇగో నేను బయట పైన ఉన్నాను చూసారు కదా, వీడియో కాల్లో నాకు చూపిస్తున్నారు ఆయన. పూజ జస్ట్ బయటకు వచ్చాను, ఆయన వెంటనే నాకు వీడియో కాల్ చేశారనమాట. ఇగో ఇలా ఆడతామమ్మ, మాది ఇలా ఉంది షాపు అని చెప్పని అన్నీ చెప్తున్నాను అనమాట. ఇవాళ చాలామంది ఇంకా ఒక పది మంది దాకా కైలాస గురునోమికి మిల్లు ఆడించుకుంటున్నారట. సో అందరిది హోల్సేల్గా మొత్తం ఆడేస్తారు. ఆడేసి ఎవరికి వాళ్ళు తగ్గట్టుగా వాళ్ళకి కొలిచి ఇచ్చేస్తారట. అన్నయ్య గారు ఏంటంటే నాకు ఎక్కువే చెప్పారట, పాతి కేజీల కన్నా ఎక్కువే చెప్పారట పసుపు కుంకుమ. మా హైదరాబాద్ వెళ్ళాలి, మంచిగా ఉండాలి, అసలు తగ్గకూడదు అని చెప్పంటే అయ్యో తప్పకుండా అని చెప్పని మనకి స్పెషల్గా, ఎందుకంటే అన్నయ్య గారు వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఎప్పటి నుంచో కాబట్టి మంచిగా దగ్గరుండి మరీ ఆడిస్తున్నారు. ఇగో ఇలా కుంకుమ అయితే అసలు భలే ఉంది అసలు నిజంగాను. పసుపు అయితే ఒక్కసారి రాసుకుంటే నాలుగైదు రోజులు అంత కాళ్ళు పచ్చగానే ఉంటాయట, అంత బాగుంటుందట. కుంకుమ కుంకుమ కూడా చూసారా మంచిది అసలు. పసుపు కొమ్ముల్లోనే కుంకుమరాళ్ళు ఆడి కుంకుమ తయారు చేస్తారట. సో రెండింటికి కలిపి పసుపు కొమ్ములు కొనేసి ఆయన ఆడించి పెట్టారనమాట. రేపు వేస్తా అన్నారు కొరియరు, లేకపోతే ఎల్లుండి కానీ వచ్చేస్తుందండి మీకు కొరియర్ అన్నారు. సో ఓకే అండి అయితే మంచిదని చెప్పని ఇవాళ జరిగింది కదా, అందుకని మీకు కూడా షేర్ చేయాలనిపించి చూపించానమాట. నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను. వీళ్ళ షాప్ ఇదనమాట, హోల్సేల్ షాప్ కాకినాడలో ఉంది. మొత్తం మనకి ఏ పెద్ద పెద్ద నోములకైనా కూడా మంచిగా సప్లై చేస్తారు. మీకు ఎవరికైనా ఏదైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక మీరు కాంటాక్ట్ అవ్వండి. నెంబరు ఏ రకంగా అయినా మనకి లక్ష పసుపు కొమ్ముల లేకపోతే కుంకుమల ఏ అంటే సంథింగ్ ఏం దొరుకుతాయి పూజ సంబంధించినవన్నీ వీళ్ళ దగ్గర దొరుకుతాయి. అనుకోకుండా ఈరోజు ఏదైనా దానం ఇవ్వాలి అని మనసులో ఉందని చెప్పాను కదా, వీడియో చేసుకుని నేను ఇలా బయటకు వచ్చేసరికల్లా మాకు అప్పుడప్పుడు మేడ్ వస్తు ఎప్పుడైనా అవసరమైతే మాత్రం ఈ అమ్మాయి మేడ్ కింద వస్తుందనమాట. ఏ పని చెప్పినా చేస్తుంది. ఎండలో వచ్చింది, బ్లౌజులు ఇంకొక ఆమెకి కుట్టడానికి ఇవ్వడానికని బ్లౌజులు తీసుకెళ్ళడానికని వచ్చిందనమాట. ఇంత ఎండలో ఎలా వెళ్తావంటేను పర్లేదమ్మా వెళ్ళిపోతానని చెప్పులైనా పాపం దానం ఇద్దామని అనుకున్నాను, కానీ నావన్నీ హీల్స్ ఇవ్వలేను కదా అని చెప్పని గొడుగుండి ఇస్తాను నీకు, మొన్నే తీసుకున్నాం అని చెప్పని ఇవ్వగానే ఎంత సంతోషించిందంటే, ఎప్పుడు అనుకుంటాను మనం ఏదో ఒకటి ఇస్తావు ఏదో ఒకటి పెడతావు అని చెప్పని మంచిగా అంది. పాపం ఎండలో వెళ్తుంది కదా, గొడుగు వేసుకుని వెళ్ళు, మళ్ళీ వడదెబ్బ తగులుతుంది నీకని చెప్పని గొడుగు దానం అయితే చేసుకున్నాను అనిపించింది. సో అది సరదాగా మీకు కూడా షేర్ చేయాలనిపించింది అంతే. ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి చెప్పండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.